అస్సలాము అలైకుం everyone, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు నేను వచ్చేసాను. ఈ రెసిపీ వచ్చేసి మఖానా డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో టేస్టీగా, హెల్తీగా ఉండే ఈ మఖానా డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ని ప్రిపరేషన్ మీద స్టార్ట్ చేస్తాం. ముందుగా మఖానాను నెయ్యిలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసుకోవాలి. బెల్లాన్ని కూడా కరిగించుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మఖానా పౌడర్లో కోకో పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం మెల్ట్ చేసుకున్న బటర్ని కూడా 4 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత మనం జాగరీని కూడా మెల్ట్ చేసుకున్నాం కదా, ఆ రెండు మిశ్రమం వన్ బై వన్ ఇలా కలిపేసుకున్న దానిలోనే మనం కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక పేస్ట్ లాగా వచ్చింది, అంటే ముద్దలాగా అయ్యిద్ది. ఆ ముద్దలు అంటే గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా వచ్చింది. ఈ రకంగా వచ్చిన తర్వాత మనం చాక్లెట్ మోల్డ్లో ఒక్కొక్క కొంచెం కొంచెంగా వేసి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో 4-5 అవర్స్ వరకు ఫ్రీజర్ చేసుకుంటే మనకి చాక్లెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. పిల్లలకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉండే మఖానా డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. No chemicals, no sugar added ఉంది దీంట్లో. మనం స్వచ్ఛంగా ఇంట్లో చేసి పెట్టింది కాబట్టి చాలా హెల్తీగా ఉండేది. మనం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇలాంటి స్వీట్ ఐటమ్స్ మీద. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends.